Telangana ఏర్పాటైంది. అందుకోసం తెలంగాణకు చెందిన ప్రతి ప్రజాప్రతినిధి కృషి చేశారు. అది అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. కానీ ఒక్కరు తప్ప. అతనే Telangana వ్యతిరేకి మాజీ సీఎం కిరణ్ అనుంగ అనుచరుడు జగ్గారెడ్డి. Telangana వ్యక్తి అయి ఉండి రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన తూర్పు జయప్రకాశ్ రెడ్డి Congress పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకా పార్టీలోనే కొనసాగుతున్నాడు. అంతేకాదు, Telangana వస్తే తన బ్యాచ్తో పాటు రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించిన జగ్గారెడ్డి ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లాడు. సీఎం బ్యాచ్కు చెందిన లగడపాటి ఇప్పటికే రాజకీయ సన్యాసం తీసుకోగా కిరణ్ మాత్రం రాజకీయ సన్యాసంపై ఆడిన మాట తప్పాడు. ఇప్పుడు కిరణ్ బాటలోనే జగ్గారెడ్డి కూడా తప్పించుకు తిరుగుతూ పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందిన నాటి నుండి మీడియా కంటపడకుండా తిరుగుతున్నాడు. కిరణ్ పెట్టబోయే కొత్త పార్టీకి Telangana శాఖ అధ్యక్షుడిగా, ఆ పార్టీలో చేరబోయే ఒకే ఒక వ్యక్తిగా రికార్డులకెక్కాలనుకుంటున్న జగ్గారెడ్డి రాజకీయ సన్యాసం గురించి గతంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉండాలంటూ ఆ పార్టీ TRS నేతలు డిమాండ్ చేస్తున్నారు. జగ్గారెడ్డి వెంటనే రాజకీయ సన్యాసం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆయనకు కాషాయ బట్టలు పంపించారు జిల్లా TRS నాయకులు. అంతేకాదు, ఉద్యమ సమయంలో కేసీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తూ రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకోవాలని మెదక్ జిల్లా TRS యూత్ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ డిమాండ్ చేశారు.
Telangana ద్రోహి జగ్గారెడ్డి, నీకు ఈ సన్యాసి బట్టలను మరి పోస్టర్లో పంపిస్తున్నాం. జగ్గారెడ్డి, నీకు ఈ బట్టలు ఇప్పుడు కరెక్ట్ సరిపోతాయి. ఎందుకంటే Telangana ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వంలో Telangana రాష్ట్రాన్ని సాధించుకున్నారు. నువ్వేదైతే మాట ఇచ్చినావో, ఏదైతే మాట కట్టుబడి ఉన్న వ్యక్తివో, నువ్వు నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే నువ్వు ఈ మాటకు కట్టుబడి ఉండి ఈ సన్యాసి బట్టలను స్వీకరించి రాజకీయంగా నువ్వు సన్యాసి కావాలని చెప్పేసి, లేకపోతే నీకు నీతి లేదు, జాతి లేదు, నువ్వు ఒక డబ్బుల ముఠాల కోసమే, డబ్బుల కోసమే నువ్వు చేస్తున్నది ఏదైతే ఉందో మేమందరం సంగారెడ్డి ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఇల్లు లేదని చెప్తావు, తినడానికి తిండి లేదని చెప్తావు, నువ్వు పెట్టే ఈ కోట్ల డబ్బు ఎక్కడిది? ఈ కోట్ల రూపాయలు ఎక్కడికి వస్తున్నాయి? సీమాంధ్రులు ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో Telangana ప్రాంతంలో ఒక కుక్కను పెంచారు, ఆ కుక్కే జగ్గారెడ్డి. వాళ్ళు ఇచ్చే డబ్బుల మీద నువ్వు ఈరోజు మా Telangana ఉద్యమాన్ని నాశనం చేసేందుకు ప్రయత్నం చేసినావు. కానీ కేసీఆర్ గారి ఉద్యమ ఫలితం, విద్యార్థుల ప్రాణత్యాగం ఫలితం ఇలా Telangana సాధించినాం.